Guntur famous gongura. ఒక్కసారి ఎండుమిరపకాయలతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక కట్ట, పెద్ద కట్ట గోంగూర తీసుకొని ఒలుచుకొని లీవ్స్ని నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న లీవ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం వాటర్ వేసేసుకొని అలాగే ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర లీవ్స్ని వేసేసి బాగా మెత్తగా దగ్గర అయ్యే వరకు బాగా ఉడకనివ్వాలి. ఇంకొక ప్యాన్లో ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం మెంతులు కూడా వేసేసి కొంచెం వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెంతులు ఏంటంటే చేదు వస్తాయి కాబట్టి కొంచెం సపరేట్గా వేయించేసాము ఇక్కడ. ఇవి కూడా తీసి ఒకే దాంట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 to 12 ఎండుమిరపకాయలు తీసుకొని అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. ఒక 1 స్పూన్ నూనె అయితే సరిపోతుంది. వేయించుకొని మళ్ళీ సేమ్ అదే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనకి గోంగూర కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం పూర్తిగా ఆరిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. ఇది ఇడ్లీలో తినండి, చాలా బాగుంటుంది ఇలానే. అండ్ ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను. ఈ గోంగూరలో కొంచెం ఈ కారపొడి వేసేసుకొని మిక్స్ చేసుకోండి. అండ్ ఒకవేళ ఆ కారపొడి మిగిలితే మాత్రం ఇడ్లీలో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ గోంగూరలో ఉల్లిపాయలు అనేది కంపల్సరీ అనమాట. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కొంచెం పోపు పెట్టుకుంటున్నాము. ఆయిల్ వేసేసి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా వేయించేసుకొని అండ్ అలాగే కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి, ఉంటే చాలా బాగుండిద్ది టేస్ట్. కరివేపాకు, కొత్తిమీర అండ్ ఇందులో పోపులో కూడా కొన్ని ఆనియన్స్ వేస్తున్నాము, టేస్ట్ బాగుండిద్ది అనేసి. అండ్ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర పచ్చడి కూడా దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. దీని వేడి వేడి అన్నంలో ఒక్క చుక్క నెయ్యి వేసేసుకొని కలుపుకొని తినండి, అసలుకి అద్దరిపోతుంది, చాలా చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Thanks for watching, please subscribe.